సోదరులారా, జీవీఎస్ రాష్ట్ర అధ్యక్షులు వడిత్యా రమేష్ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవీందర్ గారు, జీవీఎస్ ఆల్ ఇండియా అధ్యక్షులు ఇందల్ రాథోడ్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ వెంకట్ banjara గారు, మిగతా పెద్దలందరికీ పేరు పేరున తెలంగాణ గిరిజన సంఘం గిరిజన హక్కుల జాతీయ వేదిక తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, ఎప్పుడైతే ఎలక్షన్స్ వస్తాయో ఆ టైంలోనే లంబాడీలను బయటికి తీసేయాలి అనే వాదన ముందుకొస్తుంది. ఇది కేవలం దళారులు చేసే పని, బిచ్చగాళ్ళు చేసే పని, మోసం చేసే వాళ్ళ పని తప్ప మిగతా గిరిజనుల పని కాదని చెప్పేసి ఈ ధర్నా సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదే కాదు, కొంతమంది రాజకీయ స్వలాభం కోసమే కాదు, ఆర్థిక స్వలాభం కోసం కూడా వాళ్ళ స్వార్థం కోసం గిరిజన తెగలను వాడుకొని ఆ రకంగా లంబాడీలను తీసేయాలనే పదాన్ని తీసుకొచ్చి ముందుకు పెడతా ఉన్నారు. వాళ్ళు అంటున్నారు చట్టబద్ధత లేని లంబాడీలను తీసేయాలని చెప్పేసి. అది కరెక్టే, చట్టబద్ధత లేని వాళ్ళని తీసేయని చెప్పి చెప్పాలి. కానీ తెలంగాణ రాష్ట్రంలో లంబాడీలు, సుగాలీలు, బంజారాలు, వణజారాలు, ఇట్లాంటి పేర్లు ఉన్నటువంటి వాళ్ళందరూ ఒకటే. ఆ తెగ ఒకటే, లంబాడీ తెగ ఒకటే, గోర్ జాతి ఒకటే. ఆ గోర్ జాతిని అనేక ప్రాంతాల్లో అనేక రకాలుగా పేర్లతో పిలుస్తున్నారు తప్ప వేరే కాదని చెప్పేసి ఆ నాయకులకు చెప్పదలుచుకున్నాను. అదే కాదు, లంబాడీలు ఎస్టీలో లేరని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. 1831లో నిజాం రాష్ట్రంలో నిజాం ప్రభుత్వం పాలనలో లంబాడీలు 3వ నంబర్లో ఉన్నటువంటి లంబాడీలు ఎస్టీ జాబితాలో ఉన్నారు. అదే కాదు, దేశం ఏర్పడ్డ తర్వాత 56 వరకు ఆంధ్రప్రదేశ్లో లంబాడీలు ఎస్టీగానే ఉన్నారు. కానీ ఇక్కడ కొన్ని అనివార్య కారణాల వల్ల లంబాడీలను ఎస్టీ జాబితాలో చేర్చడంలో కొంత నిర్లక్ష్యం వహించినటువంటి మాట వాస్తవం. అయితే ఏదైతే లంబాడీలు ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డప్పుడు ఆంధ్రలో ఉన్నటువంటి లంబాడీలను ఎస్టీలో ఉన్నప్పుడు, తెలంగాణలో ఉన్నటువంటి లంబాడీలను డిఎన్టీలో ఉన్నప్పుడు ఒకే రాష్ట్రంలో ఒకే జాతి, ఒకే తెగ, ఒకే banjara తెగ, ఒకే లంబాడీ తెగ రెండు దాంట్లో ఉండకూడదు బీసీలో ఎస్టీలో అని చెప్పేసి ఆ రోజు పార్లమెంట్లో చేసినటువంటి వాదన 1976లో పార్లమెంట్లో జరిగినటువంటి మీటింగ్లో చందా కేల్కర్ కమిటీ, అదేవిధంగా లోకూర్ కమిటీ, ఇట్లాంటి 3-4 కమిటీలు ఏర్పడి ఇది లంబాడీలకు జరిగినటువంటి నష్టం తెలంగాణలో అని చెప్పేసి వాళ్లకు ఎస్టీలో కలపాలి, ఎస్టీలో ఉంచాలి, ఎక్కడైతే ఒకే రాష్ట్రంలో ఒకే జాతిని రెండు వర్గాల్లో కలపవద్దని చెప్పేసి ఆ రోజు పార్లమెంట్ చేసినటువంటి వాదన ప్రకారమే ఈరోజు లంబాడీలు ఎస్టీ జాబితాలో ఉన్నారు. వీళ్ళు అంటున్నారు లంబాడీలు ఎస్టీ కాదని. తర్వాత తెలంగాణ ఏర్పడ్డ తర్వాత 2014లో చట్టం వచ్చింది, రాష్ట్రం ఏర్పడినటువంటి చట్టం. ఆ చట్టంలో 2014లో లంబాడీలు ఎస్టీలు ఉన్నారు. 1976లో లంబాడీలు ఎస్టీలో ఉన్నారు. 2015లో తెలంగాణ ఏర్పడిన తర్వాత కొత్త గజెట్ ఏర్పాటు చేసిన దాంట్లో లంబాడీలు ఎస్టీలో ఉన్నారు. కానీ ఏదైతే లంబాడీలు ఎస్టీలు కాదని చెప్పేసే పద్ధతిలో కొంతమంది స్వార్థపరులు చేస్తున్నట్టు కుట్రలో భాగంగా మిగతా గిరిజన తెగలన్నీ వాళ్ళ వెనకాల పోకూడదు, వాళ్ళను ఒత్తాసు పలకకూడదు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. అదే కాదు, వాళ్ళు మాట్లాడుతున్న మాటల్లో ప్రతి మాటలో ఈ రాష్ట్రంలో కేవలం 9 తెగలు మాత్రమే ఎస్టీలో ఉన్నాయంటారు. మేమంటున్నాం, రాష్ట్ర ప్రభుత్వం అంటుంది, కేంద్ర ప్రభుత్వం అంటుంది, ఇక్కడ గజెట్ అంటున్నాయి, 33 గిరిజన తెగలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ఆ 33 తెగలను గుర్తించినటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వం ఉంది. కానీ కొంతమంది చెప్తున్నటువంటి వాళ్ళు 9 మంది అంటే 24 తెగలు ఎక్కడి నుంచి వచ్చినాయి, వాళ్ళకి ఎవరు ఎస్టీలో పెట్టారు, ఇట్లాంటివన్నీ బోకస్ మాటలు చెప్పి, దళారీ మాటలు చెప్పి వాళ్ళ స్వార్థం కోసం పనిచేస్తే మంచిది కాదని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అదే కాదు, ఈ పక్కలో ఈ రాష్ట్రంలో పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని చెప్పేసి కొట్లాడుతున్నాం. ఈ ప్రాంతంలో ఉపాధి హామీ చట్టానికి 200 రోజులు పని కల్పించాలని చెప్తున్నాం. ఈ ప్రాంతంలో లంబాడి తెగలకి సపరేట్ హాస్టళ్లు, స్కూళ్లు పెట్టాలని అంటున్నాం. ఎక్కడైతే చెంచులకు సపరేట్ హాస్టల్ పెట్టారో, ఎక్కడైతే గోండులకు సపరేట్ హాస్టల్ పెట్టారో, ఎక్కడైతే కోయలకు ఇట్లాంటి అనేక తెగలకి ప్రత్యేకమైన హాస్టల్ పెట్టి ప్రత్యేక విద్యను అందించి ఆ రకంగా ముందుకు తీసుకొస్తున్నారు. ఆ రకంగానే లంబాడీలకు ప్రత్యేకమైన ఐటీడీఏ ఏర్పాటు చేసి వాళ్ళను అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. నేను చెప్పదలుచుకున్నా, తెలంగాణ రాష్ట్రంలో 13,000 తాండాలుంటే కేవలం 2,000 తాండాలకు మాత్రమే బస్సులు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దాదాపుగా 6,000 తాండాలకి బస్సులు పోనటువంటి పరిస్థితి ఉంది. ఈ గిరిజనులంతా అడవి ఫలాల మీద ఆధారపడేటువంటి వాళ్ళు, అడవి అడవిని ఆశ్రయం చేసుకొని జీవిస్తున్నటువంటి వాళ్ళు, మేకలు, గొర్రెలు, పశువులు ఇవి కాసుకొని సంచార జాతులుగా జీవిస్తున్నటువంటి పరిస్థితి ఇప్పటికీ లంబాడీలు ఉన్నారు. అటువంటి లంబాడి జాతిని మీరు తీసేస్తామని చెప్పి అనడం అంటే దాని వెనకాల మీ కుట్ర కోణం మాకు గుర్తొస్తుంది. ఆ కుట్ర కోణాన్ని ఎవరు చేస్తున్నారో ఈ గిరిజన ప్రజానికం అర్థం చేసుకుంటే అవసరం ఉన్నది. అదే కాదు, ఈ ప్రాంతంలోనే తెలంగాణ ఏర్పడ్డ తర్వాత నీళ్లు, నిధులు, నియామకాలు అన్నారు. నీళ్లైతే ఇప్పటి వరకు గిరిజన తాండాలకి కానీ గిరిజన గ్రామాలకి కానీ వెళ్ళలేదు. ఉద్యోగం కూడా అదే పరిస్థితి. 10% ఉన్నటువంటి గిరిజనులు 10 సంవత్సరాల పాటు 6% రిజర్వేషన్ అమలు చేశారు. అది కూడా కాస్తో కూస్తో పేరుకు మాత్రమే, పేపర్లకు మాత్రమే ప్రకటించి గిరిజనులకు రిజర్వేషన్ ఇవ్వాలనేటువంటి పరిస్థితి ఉన్నది. ఉద్యోగాల్లో దాదాపుగా ఉద్యోగాలు పడే పరిస్థితి లేదు. అందుకోసమే ఈ రాష్ట్రంలో ఇప్పుడు పరిస్థితుల్లో ప్రత్యేకంగా గిరిజనులకు డిఎస్సి ఏర్పాటు చేసి వాళ్ళ ప్రాంతాల్లో వాళ్ళకు ఉపాధి ఉద్యోగాలు కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాదు, ఐటీడీఏలు ఉన్నాయి, కేవలం ఏజెన్సీ ప్రాంతాల్లోనే ఉన్నాయి. మైదాన ప్రాంతంలో ఐటీడీఏలు లేవు. దానికోసం అనేక రకాలుగా కొట్లాడితే హైదరాబాద్ నడిబడ్డులో ఐటీడీఏ మైదాన ప్రాంతాన్ని బోర్డు పెట్టారు తప్ప నిధులు లేవు, డబ్బులు లేవు. అక్కడ వచ్చినటువంటి శాంక్షన్లు వచ్చినటువంటి నిరుద్యోగులకు ఉపాధి లేదు. ఇట్లాంటి పరిస్థితులు అనేక ఉన్నాయి. ఇదే కాదు, ఈ ప్రాంతంలో రేవంత్ రెడ్డి చెప్పాడు, చేవెళ్ల డిక్లరేషన్ ప్రకటించాడు. చేవెళ్ల డిక్లరేషన్ ఏంటిదంటే గిరిజనుల అభివృద్ధి కోసం ప్రకటించినటువంటి డిక్లరేషన్. ఆ డిక్లరేషన్ లో 12% రిజర్వేషన్ ఇస్తానని చెప్పేసి అన్నాడు. 12% రిజర్వేషన్ లేదు. దానికోసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 33 తెగల గిరిజనులు ఐక్యమై ఒక్కటై పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అదే కాదు, కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నాడు. ఆ కార్పొరేషన్ కోసం మనం కొట్లాడాలి. అదే కాదు, ఈ గ్రామాల్లో తెలంగాణ రాష్ట్రంలో 3146 గ్రామ పంచాయతీలు ఏర్పడ్డాయి. కానీ ఆ గ్రామ పంచాయతీ నిధులు లేవు. దానికి నేను అభయహస్తం పేరుతో, సమ్మక్క సారక్క పేరుతో వాళ్ళకు 25 లక్షలు ఇస్తున్నాడు. ఆ డబ్బులు రాని పరిస్థితి ఉన్నది. అదే కాదు, ఇంటర్ చదివినటువంటి వాళ్ళు, డిగ్రీ చదువుకున్నటువంటి వాళ్లకు స్కాలర్షిప్లతో పాటు అదనంగా 5,000, 15,000, 20,000 పీజీ చేసినటువంటి వాళ్ళకు 5 లక్షలు ఇస్తున్నాడు. ఆ రకంగా చూసినప్పుడు మన సమస్యలను పక్కకు పెట్టి, మన హక్కులను పక్కకు పెట్టి, మన పోరాటాలను పక్కకు పెట్టి ఈరోజు కొంతమంది దళారులు చేస్తున్నటువంటి పాత్రలో మనం పడవద్దని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. అదే కాదు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూములన్నీ లాక్కెళ్తున్నారు. యురేనియం పేరుతో నల్లమల్ల అడవిని ఎత్తేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఆదిలాబాద్ లో 49 జీవో తీసుకొచ్చి 3 లక్షల ఎకరాల ఫారెస్ట్ భూమిని తీసేసే కార్యక్రమం చేస్తున్నారు. ఆ ఫారెస్టుల్లో 339 గ్రామాలను లేపేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. అదే కాదు, ఐటీడీఏ ప్రాంతంలో మన యురేనియం పేరుతోనే కాదు, మన ఐటీడీఏ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక ఖనిజ వనరులన్నీ తీసుకోపోయి ఆదానీలకు, అంబానీలకు, పెట్టుబడిదారులకు, భూస్వాములకు దోచిపెట్టడం కోసం ఈరోజు కుట్ర పన్నుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో విద్యార్థులకు ఇప్పటికీ వేల మంది దరఖాస్తులు పెట్టుకున్న కాలేజీ సీట్ రానటువంటి పరిస్థితి ఉన్నది. హెచ్ఎంఎస్ హాస్టల్లో సరైన సౌకర్యాలు లేదు, లైబ్రరీ లేదు, టీవీలు లేవు, పేపర్లు లేవు, ఇట్లాంటి ట్యూషన్ టీచర్లు లేరు. ఈ రకంగా ఇబ్బంది పడుతున్నటువంటి గిరిజనుల మధ్యన చిచ్చు పెట్టడం మంచిది కాదు. గిరిజన తెగలన్నీ ఒక్కటి కావాలి, హక్కుల కోసం పోరాటం చేయాలి, సమస్యల సాధన కోసం పోరాటం చేయాలి. మీకు తెలుసు, ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఉన్నటువంటి మొన్న భూములన్నీ ఆదానికి అప్పచెప్పే కార్యక్రమం చేస్తున్నారు. ఇట్లాంటి ఉపాధి హామీ పథకం తీసేసే కార్యక్రమం చేస్తున్నారు. మనకు అసైన్ భూములను తీసుకుపోయే కార్యక్రమం చేస్తున్నారు. అందుకోసం మన సమస్యలు చాలా ఉన్నాయి. మనం చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. మనం పట్టణాలకు దూరంగా ఉన్నాం, డబ్బులకు దూరంగా ఉన్నాం, కంపెనీలకు దూరంగా ఉన్నాం, బస్సులకు దూరంగా ఉన్నాం, బ్యాంకులకు దూరంగా ఉన్నాం. వీటన్నిటికీ దగ్గర కావాలంటే 33 గిరిజన తెగలు ఒక్కటై పోరాటం చేయాలని చెప్పేసి తెలియజేస్తూ జీవీఎస్ నడిపినటువంటి ధర్నాకి నాకు ఆహ్వానం తెలిపినటువంటి, ఆహ్వానం పిలిచినటువంటి రవీందర్కి, రమేష్ గారికి, అదేవిధంగా ఇతర నాయకులకి మరోసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.